Nijam న్యూస్ కి స్వాగతం. మాగనూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత 2 రోజులుగా ఉన్నత అధికారుల సమక్షంలో విచారణ జరుగుతోంది. అందులో భాగంగానే నేడు మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, నారాయణపేట జిల్లా అదనపు రెవెన్యూ కలెక్టర్ బెన్ షాలోమ్ పాఠశాలలో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడారు. పాఠశాలలో భోజనం ఎలా ఉంటుంది రోజు అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలోని బియ్యాన్ని, వంట సామాగ్రిని తనిఖీ చేసి అధికారులతో చర్చించారు. ఈ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరైనా చర్యలు తప్పవని చెప్పి హెచ్చరించారు. దీనిపై కొంతమంది తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని చెప్పి మండిపడ్డారు. విద్యార్థులు మరియు వారి యొక్క తల్లిదండ్రులు ధైర్యంగా ఉండాలని అన్నారు.
ఇది
అది ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ లేదన్న.
కోర్టు కూడా కాకుండా అది విడిచిపెట్టేసి ప్రిన్సిపాల్స్ వాళ్ళు అటాచ్ చేసి మనం సస్పెండ్ చేస్తే what is the use? ఏమంటున్నా, దెబ్బ తగిలింది ఏలుకి, ఏలుకి మందంటిస్తే బాగా, శరీరం అంతా మందంటిస్తే ఏం తగ్గ కాదు ఇది. ఈడ మందంటిస్తే ఏడ అప్లై చేయాలో ఆడ అప్లై చేయకుండా శరీరం అంతా అప్లై చేస్తే what is the use? పుండు పుండుగానే మిగిలిపోతుందా?
చేసిండ్రు. ఆ 16 మెంబర్స్ ఎవరికైనా ఒక్కరికి ఇదంటే ఇప్పుడు ఏం చేస్తుండ్రు? అప్పుడే చేసిన వాళ్ళు ఈ వరకు తీస్తుంది.
ఆ ప్రేమ ఉంటే మొన్న కూడా రాత్రిపూట వచ్చి ఇన్నోవాలు వచ్చి వాళ్ళు కూడా ఎక్కించుకోవచ్చు కదా సార్. ఓ సురేష్ అన్న, రాజకీయం చేసే అవసరం లేదు కదా.
ఇంతకుముందు ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. చూద్దాం వీళ్ళు ఏం
23rd September రోజు అయింది. పోయిన 23rd September రోజు
ఆ డేట్ పెట్టుకోరు.
23rd September.
పోయిన సంవత్సరం.
పోయిన అకాడమిక్ స్టార్టింగ్.
అది తీసిండ్రు.
లే, ఉన్నాయి తీర్మానం కాపీలు ఉన్నాయి స్కూల్లో.
మాస్టర్ గారి దగ్గర తీర్మానం అక్కడనే రాసినాం. నెక్స్ట్ టైం ఇట్లయితే క్యాన్సిల్ కావాలని చెప్పి వాళ్ళ దగ్గరనే తీర్మానం పెట్టినాం.
దాన్ని కూడా మీకు ఇప్పించిన వాళ్ళు ఎవరో మాకు తెలుసు. మళ్ళీ అది కూడా ఎందుకు?
రండి.
ఆయన రాజకీయం చేయాలని రామ్మోహన్ రెడ్డి తెస్తే కూడా తీసుకోరాదు కదా, మళ్ళీ అది కూడా తీసుకున్నాడు. ఆడు ఉండగా రామ్మోహన్ రెడ్డి తెస్తే ఎట్లా తీసుకున్నాడు? అదే కదా మేము రాజకీయం. మేము సార్తో అదే అంటున్నాం. రామ్మోహన్ రెడ్డి తెస్తే ఎట్లా? మేము చెప్తే మా ఎమ్మెల్యే తీసుకున్నాం, ఇప్పుడు మేము తెస్తున్నాం బియ్యం, బియ్యం లేకుండా.
కరెక్ట్ కాదు కదా.
బియ్యం వచ్చిన తర్వాత కూడా ఆయన ఏ విధంగా పంపించేస్తాడు?
స్టేట్ నడుస్తూ ఉంది, స్టేట్ నడుస్తుంది మొత్తం. మళ్ళీ చూసి కళ్ళు కనిపిస్తాయి. మళ్ళీ అదే బియ్యం పెట్టి పురుగులు వెళ్ళిపోయకుండా, మళ్ళీ పురుగులు చేయకుండా.
మీకు పెట్టిన వీడియో ఉంది.
ఆ పొరపాటు జరిగింది ఆయన నుంచి, ఆర్డీఓ కాబట్టి ఆయన కూడా యాక్చువల్ ఇంకా నెత్తికరం ఖరాబ్ అయితే ఆయన దీనికి రెస్పాండ్ కావాలి. నేను ఫోన్ చేసి చెప్పిన, మీరు బయట బియ్యం తీసుకొచ్చి లేరని చెప్పి మీరు చెప్పండి అని చెప్పిన.
గవర్నమెంట్ సప్లై ఉందన్న, ప్రైవేటులు ఏమైనా చేసుకొచ్చిస్తే
బయట బియ్యం తెచ్చిర్రు, ఆ బియ్యంలో ఏమైనా అయితే
ఇది అనాథాశ్రయం కాదు కదా.
వీళ్ళు వచ్చి ఇట్లా వేసినాక ఏముంటుంది సార్? ఇక? వాళ్ళు వండించి నేను వేసిన అని చెప్తున్నాను, మంచిగా పెట్టుకున్నాను. ఆడి వీడే ఉండగా ఇది జరిగితే ఏమన్నట్టు ఇక ఎవరు ఫుల్ స్టాప్ ఉంది.
హెచ్ఎం ఉన్నాడు, అందరూ ఉన్నారు
ఇక వాళ్ళ రాజకీయ నాయకులు. మేము రాజకీయం చేసినామా సార్?
అవుట్పుట్ not allowed అని.
మేము రాజకీయాలు వచ్చినామా సార్? మేము ఫుడ్ కార్డు వచ్చినామా? మాకు లేదా పార్టీ లేదా?
మీరు అవసరం అనుకుంటే అధికారులు తీసుకొచ్చి వండియాలి కదా సార్. మీరు అధికారులు తీసుకొచ్చి వండియండి, బయట నుండి తీసుకొచ్చి బయట వాళ్ళు ఎవరో రాజకీయాలు తీసుకొచ్చేస్తే
అది కాదన్నా.
బియ్యము మీరు
తహసీల్దారు సమక్షంలో ఆర్డీఓ, డిఈఓ ప్రతి ఒక్కరు ఆఫీసర్స్.
నా మనసులో చెడు ఉందనుకో, నేను బియ్యం ఏదో తప్పు తీసుకొచ్చి తప్పు తప్పు చేసాను అనుకోండి, అవుట్ సైడ్ బియ్యం ఎట్లా ఆలోచిస్తాం మనం? బాగా వాళ్ళు పేపర్లు రాసుకున్నారు, బియ్యం కొనిచ్చి అర్ధ క్వింటాల్. ఏం ప్రభుత్వం దగ్గర బియ్యం లేవా? లేకుంటే అర్ధ క్వింటాల్తోనే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అందరికి పిల్లలకి అన్నం పెడుతున్నావా?
నేను మళ్ళీ స్టేట్మెంట్ ఇప్పిస్తాను సార్.
అది బహిర్గతంగా ఇప్పారు సార్. బహిర్గతంగానే మాకు డబ్బులు లేపి అడబ స్టేట్మెంట్ ఇస్తే
మేము అక్కడికి అన్నాం.
నిన్ననే ఇయ్యమని చెప్పినాం సార్, అందుకే నిన్ననే ఇయ్యమని
నిన్ననే అక్కడికి అన్నాం.
ఫోన్ చేసిన నేను యాక్చువల్గా మీకు ఫోన్ చేయలే కానీ ఆయనకు ఫోన్ చేసిన. మీరు చెప్పండి, ప్రెస్లో చెప్పండి ఖచ్చితంగా.
సార్ చెప్తాడు, చెప్తా అంటాడు చెప్పాడు, చెప్తాడంటే చెప్పాడు. గంటన్నర వాదించినాం సార్ మీతో కూడా. సారీ, గంటన్నర వాదించినాం సార్తో కూడా నిన్న 1.5 గంట వాదించినాం దాని విషయంలో.
ఏదో పెట్టినారని కాదు, ప్రభుత్వము మనం ఆల్రెడీ బియ్యం పెట్టాము, కూరగాయలు పెట్టాము. దానికి
కానీ ఆర్డీఓ కొనుక్కొచ్చే బదులు ఏం చేసిండన్న అంటే
ఇవన్నీ ఉన్నప్పుడు వేరే వాళ్ళు రావడం అనేది కరెక్ట్ కాదు.
నాకు ఏమని అర్థం నేను వాస్తవంగా చెప్పాలంటే నాకేం అర్థమైందంటే ఈ ఎక్స్ఎమ్మెల్యే గారు అతను బస్తా తెస్తే అతను వడ్డించినారు అని చెప్పమని మీరు అడుగుతున్నారేమో ఆర్టీఓని. అట్లా
సార్
మేము బయట నుండి తీసుకురాలేమా?
భయపడుతుర్రా? ఏ హోటల్ చిన్న హోటల్ పోయినా బయట రాసి ఉంటాడు, బయటి వస్తువులు లోపల తీసుకురావాలి.
సార్ ఇక్కడ బియ్యం బాగా ఆర్డీఓ గారు కొనుక్కొచ్చే బదులు వాళ్ళని హెల్ప్ తీసుకొని చేసి ఇదంతా ఇష్యూ చేసింది సార్. తాను కొనుక్కొచ్చింది తెచ్చినట్టు వాళ్ళు తెచ్చింది, వాళ్ళు ఏం చేసి చెప్పుకోకుండా నడిపోతారు, వాళ్ళు చెప్పుకున్నారు బయటికి.
ఇక్కడ భోజనం చేసి ఇక్కడ భోజనం చేయలే పిల్లలు, లేకపోతే బయట ఎక్కడో భోజనం చేసి ఇక్కడ చేయడం కరెక్ట్ కాదండి. ఇది మీరు యాక్చువల్గా
క్యారేజ్ సార్.
సార్ నిన్ననే ఖండించాలి సార్ ఆర్డీఓ గారు. రామ్మోహన్ రెడ్డి బియ్యం ఇవ్వలేదని ఖండించవచ్చు కదా, లేదంటారు మీరు ఖండిస్తలేరు.
సార్ ప్రతి ఒక్క అధికారం మళ్ళీ ప్రతి ఒక్క అధికారి సార్, తహసీల్దార్, ఎంపీడీఓ, పంచాయత్ సెక్రటరీ, అందరూ కూడా ఆయనకే బందోబస్తు అంటే ఏంది?
అంటే చిన్న ఉండొచ్చు కానీ చాలా ఇది సార్. ఒక ఆయన
మేము కనీసం మాట్లాడుతుంటే మమ్మల్ని దొబ్బుతున్నారు బయటికి.
ప్రభుత్వం ప్రభుత్వం అంటే మేము ఒక్కరే కాదు సార్, మీరు కూడా ప్రభుత్వం.
మేమేమైనా ప్రతిపక్ష పార్టీలమా?
మీరు మేము ఉంటేనే ప్రభుత్వం. మనము సర్వీస్ ప్రజలకు ఇవ్వాలా, దాన్ని పొలిటికల్ చేయొద్దు. నేను వచ్చి సార్, నేను ప్రతిపక్షంలో కూడా ఇచ్చి ఏం చేయాలి, ఏమైంది, దీన్ని రెక్టిఫై చేసి మళ్ళీ ఒకసారి కానీయకుండా ఏం చేయాలి. ఇది నాలుగోసారి సార్ బ్లైండ్గా మాట్లాడితే ఇది నాలుగోసారి, 3 సార్లు ఇదే పరిస్థితి అప్పుడు చేసింటే ఇది నాలుగోసారి రాకుండా కదా.
కాపాడేది కూడా ఆయన్నే.
ఆయన్నే తిప్పి రిపోర్ట్
ఆయన
3 సార్లు ఇదే పిల్లలు బయటకు వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తే
ఇప్పించింది ఆయన అనుకూలంగా.
భోగలు పెట్టుకుని
మీరు వద్దు మాకు వంట చేసిన అని చెప్పి అంటే మళ్ళీ వంట చేసిన పెట్టింది ఎవరు?
అప్పుడే ఈ పనిష్మెంట్ చేసింటే ఈరోజు ఈ పిల్లలకి ఈ స్థాయి రాకుండే కదా.
వేరే వాళ్ళకు కూడా భయం ఉంటుంది.
మాట్లాడదాం. ఇది రేపు 9 తారీఖు అసెంబ్లీ ఉంది కదా, ఎట్లా అసెంబ్లీ క్వశ్చన్ వస్తే నేను మాట్లాడతా.
ఆ రిపోర్ట్ తెప్పించుకో బాబు. పోయినసారి వచ్చిన రిపోర్ట్ ఇప్పించుకోండి.
మీరు ప్రిపేర్ కావాలి, వాళ్ళు క్వశ్చన్ చేయండి, నేను మాట్లాడతా.
తర్వాత చెప్పు తర్వాత.
పోయినసారి ఎంక్వైరీ చేసిన ఆ రిపోర్ట్ ఇప్పించుకో. ఎవరు ఏం చేయలేదు, ఆయన తప్పు లేదా ఉన్నదే, ఆ రిపోర్ట్ తీసుకో. నీకు కూడా అసెంబ్లీలో మాట్లాడడానికి వస్తుంది. ఎందుకంటే పోయినసారి తప్పు జరిగి
ఏదో కూడా చెప్పండి. మీకు ఆ ధైర్యం ఉండాలా? ఏం జరిగింది నిన్న? ఫుడ్ పాయిజన్ అయింది, సంథింగ్ ఫుడ్ తినడం వల్ల కొంచెం మొన్న ప్రాబ్లం అయింది. ఆ ప్రాబ్లం వల్ల మెయిన్గా చూసుకోవాల్సింది head master, same time second principal కాబట్టి వాళ్ళతో పాటు కూడా ఎవరిని ఫుడ్ ఎవరు ప్రిపేర్ చేస్తారో వాళ్ళని ఇబ్బంది పెట్టారు. కలెక్టర్ గారు.
లంచ్ కూడా నా సార్ వాళ్ళు చెప్పేది, వంట వాళ్ళు ఒకటే కదా సార్ చెప్పేది, సార్ వాళ్ళు కూడా చెప్తారేమో.
మీకు కూడా అవగాహన రావాలి కాబట్టి మీకు అంతా చెప్తా ఉన్నా. ఏంది, మొన్న ఫుడ్ కొద్ది ప్రాబ్లం అయింది, దగ్గర దగ్గర ఒక 50-60 మందికి కొంత అస్వస్థత అయింది.
మేము కూడా తిన్నాం సార్.
50-60 మంది 100 మంది రాసినారు, రాసిన తప్పు అది జరిగింది. జరిగిన తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఎందుకు జరిగింది ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఆ ఎంక్వైరీలో ఎవరైతే ముందు హెడ్ ఉంటారో ప్రిన్సిపాల్ గారు, సెకండ్ ప్రిన్సిపాల్ గారు, అట్ the same time వంట చేసినటువంటి వ్యక్తులు ముగ్గురిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. నేను మీ అందరూ చెప్తా ఉన్నా, మీరు ఎవరు ఏడవాల్సిన అవసరం లేదు. ఎవరు తప్పు లేకపోతే ఆ తప్పు లేక శిక్ష పడదు. ఖచ్చితంగా దీని ఒక మంచి కోణంలో దీని ఈ ప్రాబ్లం మళ్ళొకసారి రాకుండా ఎట్లా చేయాలి, ఎందుకోసం వచ్చింది, ఇవైతే ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. మీరందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కదా మేము కోరుకునేది. మీరందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం కదా. భగవంతుని ఆశీర్వాదం వల్ల 16 మందే అనుకుందాం, 16 మంది పిల్లల్లో ఎవరికి ఏం కాలేదు. ఒకవేళ ఎవరికైనా అయితే ఇబ్బంది కదా, మన పిల్లలే కదా. కాబట్టి ఇంకోసారి ఇబ్బంది కాకుండా ఎవరికైతే మిస్టేక్, ఎవరి నుంచి అయితే మిస్టేక్ అయిందో వాళ్ళ మీదనే యాక్షన్ ఉంటుంది.
ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటున్నారంటే మా సార్ వాళ్ళే మాకు చెప్పి
నేను అన్నానా? నేను అనలే కదా.
మీడియం వాళ్ళు అందరూ అంటున్నారు సార్. సార్ వాళ్ళు నేర్పించినారు,
ఏం కాదు, ఎవరు ఏడవాల్సిన అవసరం లేదు. మీరు మంచిగా చదువుకోండి. మీకు మళ్ళొకసారి ఈ ఫుడ్ ప్రాబ్లం కాకుండా చూసుకుంటాం. At the same time sir వాళ్ళకు కూడా ముందు ఎంక్వైరీ చేసి ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకొని, ఎవరు తప్పు చేయకుంటే వాళ్ళు ఎవరిని కూడా తప్పు చేయని వాళ్ళని ఇబ్బంది పెట్టాం, సరేనా? అట్లా అనకూడదు బిడ్డ. నేనేమంటున్నా, ఎవరు తప్పు చేయలేదు వాళ్ళకు పనిష్ ఉండదు, మీరు ఏడవకూడదు. ఈ చూసుకోవాల్సింది మేము ఉన్నాము, కలెక్టర్ గారు వచ్చారు, మేము చూసుకుంటాము.
నిన్న అంతమంది ఉన్నత అధికారులు ఉన్నా కూడా అట్లా అయింది కదా సార్. మా సార్ వాళ్ళు ఏమైతారు సార్? మీరే చెప్పండి. అంతమంది ఉన్నారు ఆ రోజు. నిన్న అంతమంది ఉన్నా కూడా అట్లా అయింది. మన మొన్న ఒక్కసారి ఏం చేయగలరు సార్? ఎగ్ ప్రాబ్లం అని చెప్తున్నాం కదా, ఎగ్ తినే వాళ్ళకి సార్. మా సార్ ఏ తప్పు లేదు, మా సార్ సస్పెన్స్ క్యాన్సల్ చేయండి సార్ వెళ్తున్నాం.
Okay, will see, will see. Okay, చెప్పండి కలెక్టర్ గారు.
ఆ పని వాళ్ళు చేయొచ్చు కదా. ఆ విషయం వాళ్ళేమో అంత అయిపోయిన పంటకు వచ్చి ఇక్కడ
రాజకీయాలు చేసింది వాళ్ళు సార్. అసలు రాజకీయాలు ఎవరు చేయలేదు.
ఇది కూడా అట్లా కాదు, ఏమంటున్నా, మీరు ధైర్యంగా ఉండండి. అమ్మాయినా చెప్పండి, ఏం కావాలని చెప్పండి, సరేనా? మీతో పాటు మేము తింటున్నాం కదా, మీరు రోజు తినమంటే రోజు తింటా ఈయనే తిందునా? మ్యాక్సిమం సార్ నేను అనుకుంటున్నా, I think నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 20-25 స్కూల్లో నేను ఫోన్ చేశాను. ఎవరమైనా కూడా సమస్యలు పరిష్కారం చేయాలి.
సైడ్ ఏమనుకో
తిన్నావా?
రామన్నా చిన్న అవతల పక్క నిలబడిపోతున్నా, అవతల పక్క నిలబడుతున్నా. అట్లా ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఏమారి ప్లేట్ లేదా నీకు?
ఇప్పుడు ఇంతేనా?
కొంచెం లాంగ్ షాట్ తీసుకుందాం, జర లాంగ్ జరుగుతుంది వస్తుంది.
బాగుందా? ఏదో ఎట్లా నిన్న పిల్లలు ఏడ్చుకుంటా నాకు అన్నం పెట్టండి సార్, మీరు ఇచ్చండి అడిగినట్టు. ఇది ఒకరోజుతో అయిపోయింది కాదు కదా. ఈరోజు మనం ఈరోజు చేస్తున్నాం, ఈరోజు కూడా అయిపోయింది కాదు కదా. ఎవ్రీడే సమయం ఇది కదా. ఇగో, మీరు కూడా చెప్పొచ్చు అన్నమాట. నమస్తే, నమస్తే, నమస్తే.
పప్పు అంటిస్తున్నావు నా అంగికి.
మాట చెప్పేది ఉండే ఎస్ఐ గారికి.
వెనక్కి
పిల్లలు ఏడు అన్నం పెట్టుకున్నారు, పిల్లలు ఏడు తింటున్నారు? రండి రండి సార్. లేదా? ఏమరా? మంచిగా ఉందా అన్నం? చంద్రకాంతనా, చంద్రకాంతనా, మొన్న మధ్యాహ్నం భోజనం సరిగ్గా ఉడకలేదు, గుడ్డు సరిగ్గా ఉడకలేదు.
డౌన్ చేయరా కొద్దిగా, డౌన్ చేయరు, ఫేస్ పోతున్నాయి.
అటువంటి భోజనం చేసి చిన్నారులు అస్వస్థకు గురయ్యారు. విషయం తెలియగానే మేమందరం ఇక్కడికి వచ్చి ముందు పిల్లలకి ఏం కావద్దు అని ఆ ఉద్దేశంతో అందరం ఇంక్లూడింగ్ టీచర్స్తో సహా అందరం ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న పెద్ద మనుషులు, నాయకులు అందరం కలిసి కూడా పిల్లల్ని ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ట్రీట్మెంట్ వాళ్ళు చేశారు. ఇక్కడ డాక్టర్ కూడా పిలిచారు. ఇక్కడ ట్రీట్మెంట్ చేయించి మక్తల్ నుంచి మక్తల్ ట్రీట్మెంట్ చేయించి ఇంకా బెటర్గా ఉండాలని చిన్నారులకు ఏం కావద్దనే ఉద్దేశంతో మహబూబ్నగర్ తరలించి రాత్రి 2 గంటల వరకు, రాత్రి 2 గంటల వరకు, నేను ఇక్కడికి 4:30కి ఏదో వచ్చాను. నేను 4:30 5 గంటల నుంచి రాత్రి 2 గంటల వరకు మేల్కొని ఉండి మక్తల్ ఎస్ఐ గారిని, మాగనూరు ఎస్ఐ గారిని, మాగనూరు మా నాయకులని, బండ్లని, వెహికల్స్ లేకపోతే కూడా ఇంటికి బండ్లు తెప్పించి అందరిని పంపించి ముందు పిల్లలు సర్వైవ్ కావాలా అన్న ఉద్దేశంతో భగవంతుని దయ వల్ల పిల్లలకి ఏం జరగలేదు.
అమ్మా శబ్దం చేద్దాం. విజయ్ శబ్దం
పోతే చాలా బాధాకరమైన అంశం, ఇది నాలుగోసారి జరగడం ఇక్కడ.
శబ్దం చేద్దాం.
ఒకవేళ గతంలో 3 సార్లు జరిగినప్పుడు సరైన పద్ధతుల్లో నిర్ణయం తీసుకొని ఉండి ఉంటే నాలుగోసారి జరిగేది కాదు. మరి ఆ కోణంలో ఆలోచన చేయకుండా వేరే కోణంలో ఇక్కడక్కడ తిరలాడి దీని ఒక రాజకీయంగా చేసే ప్రయత్నం చేయడం ఇది మంచిది కాదు. నేను మీడియా ద్వారా వేడుకుంటున్నా, దయచేసి చిన్నారులు, వ్యవస్థ, విద్యా వ్యవస్థ ఇదంతా కూడా నడవాలంటే మనం కూడా అందరం కూడా తెలిసిన వాళ్ళమంతా కూడా దీన్ని ఏ విధంగా చేసి సరిపోతుందనే కోణంలో చూడాలి తప్ప ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుంది, ఎట్లా చెడుపు కొట్టే ప్రయత్నం చేద్దామనేటువంటి ప్రయత్నం మానుకోవాలి.
సార్ సార్ ఇలా మాట్లాడుతుండ్రు, అది మీ ప్రెస్ మీట్ నడుస్తుంది, అది అయిపోయినాక.
అది పిచ్చి ప్రయత్నం. అది ఆ ప్రయత్నం ద్వారా ఏమి కొంత సంతోషపడవచ్చు, లేకుంటే ఇన్నర్ నీకు నీవు సంతోషపడవచ్చు. కానీ వ్యవస్థ నడవాలన్నప్పుడు వ్యవస్థ నడిపించే విధానంలో మనం ముందుకు పోవాలా. ఎక్కడెక్కడ చిన్న చిన్న పొరపాట్లు చేసి ఆ పొరపాట్లను సరిచేసే విధంగా ముందుకు పోవాలా, పొరపాట్లను సరిచేయాలా. నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, మానూరు మండలంలో ఉన్నటువంటి ఈ స్కూల్కి వచ్చే చిన్నారుల తల్లిదండ్రులకు అదే తెలియజేస్తా ఉన్నా, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి అటువంటి తప్పులు జరగవు. ఫుడ్ విషయంలో నేను ఎమ్మెల్యేగా గెలిచిన సంవత్సరం అవుతుంది. ఇప్పటిదాకా నేను అనుకుంటా ఒక 30-35 స్కూల్లో ప్రతిసారి ఎప్పుడు ఆ స్కూల్ పోతూ ఉంటే మధ్యాహ్నం భోజనం చూసినాం. అక్కడ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉండి ఆ షెడ్యూల్ లేకపోతే, లేకుంటే కింద పడుతూ ఉంటే ఉసుక పడుతుందనో, లేకుంటే ఇంకా ఇంకా మౌలిక సదుపాయాలు ఇంకా స్కూల్స్కి ఇవ్వాలనే కదా ఈసారి ఈ మన ప్రభుత్వంలో దగ్గర దగ్గర ఇప్పటికే ఒక 17-18 కోట్ల రూపాయలు స్కూలు బిల్డింగ్ల రిపేర్లకు కానీ, మధ్యాహ్నం షెడ్లకు కానీ ఏర్పాటు చేసినాం, టాయిలెట్స్ కానీ ఏర్పాటు చేసినాం. ఓ మంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా ఇది కాకుండా ఇంకా ఈ విధంగా చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పే సజెషన్ ఉండాలి. కానీ గెలికి గెలికి చూసి తప్పును చిక్కిచ్చి ఏదో మాట్లాడదాం, అది కరెక్ట్ కాదు. పెద్దరికంగా అనిపించుకోవద్దన్నమాట మనం తెలియజేసుకుంటూ నేను పిల్లల తల్లిదండ్రులు కోరుతా ఉన్నా. At the same time teachers and head masters వీళ్ళందరి మీద కొంత హెడ్ మాస్టర్ కానీ వైస్ హెడ్ మాస్టర్ గారి మీద ఈ కొంత యాక్షన్ తీసుకో జరిగింది. నేను దాన్ని కూడా ఎంక్వైరీ చేయమని చెప్తా ఉన్నా కలెక్టర్ గారికి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ గారికి. దీని మీద ఖచ్చితంగా ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పుని సరిచేసి ఎలాంటి ఆటంకం కలగకుండా, పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడకుండా వ్యవస్థ నడిచే విధంగా మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ అందరూ కూడా అధైర్యపడవద్దు. ఫుడ్ బాగుంది, ఆ పొరపాటుని సరి చేద్దాం, సరి చేసి ఈ వ్యవస్థను నడిపిద్దాం అనేటువంటి ఆలోచనతో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న నాయకత్వానికి తెలియజేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్న టీచర్స్కి, హెడ్ మాస్టర్ తెలియజేస్తా ఉన్నా. మనం పర్యవేక్షించాలా, మన పిల్లల్ని మనం కాపాడుకోవాలా. ఇది ఒక వ్యవస్థ, ఇది నడవాలా. వ్యవస్థ నడవాలంటే అందరం కూడా మనకు మనకు తోచిన విధంగా సరి చేసే పద్ధతిలో ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తాం. Thank you.